kanya rashi, ఈ kanya rashi వారందరికీ కూడా జూన్ నెల 2025 సంవత్సరానికి గాను మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి ఈ యొక్క kanya rashi వారందరికీ కూడా ప్రధానంగా మనకు గ్రహస్థితిని అబ్జర్వ్ చేసినట్లయితే వ్యయములో కేతువు, మరి రాహు కుంభరాశి, శని మనకి ఈ యొక్క మీనరాశి, గురుగ్రహము మిథున కర్కాటక రాశుల సంచారము, కుజుడు మరి ఈ యొక్క కర్కాటక రాశిలో నిచపట్టి ఉండడము అనేటటువంటిది జరుగుతుంది. ఈ కారణంగా మనకి kanya rashi వారికి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో అద్భుతమైనటువంటి ప్రతిభాపాటవాలు చూపిస్తారు. రాబడి ఆదాయాలు బాగా పెరగడం అనేటటువంటిది జరుగుతాయి. ఇకపోతే ఈ యొక్క kanya rashi వారికి ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ప్రాబ్లమ్స్ అనేటటువంటివి చాలా అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా భర్త ఒక చోట అయితే భార్య ఒక చోట, భర్త ఒక దేశంలో అంటే భార్య వేరే దేశంలో ఉండడము, వేరే ఊరల్లో ఉండడము ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా kanya rashi వారికి ఈ కాస్త గ్రహాల అనుకూలత అనేటటువంటిది మెరుగుపడుతూ వస్తుంది. దాని ద్వారా భార్యాభర్తల మధ్య దూరము అనేటటువంటిది కొంచెం కొంచెంగా తక్కువగా అవుతూ ఉంటుంది. మూడో వ్యక్తి ప్రమేయం వలన మాత్రమే మీకు ఈ సమస్యలు అనేటటువంటివి రావడం జరుగుతాయి, అది కూడా ఫూలిష్ పీపుల్ వల్ల. సో ఈ యొక్క ఫూలిష్ పీపుల్కి కాస్త దూరంగా ఉండి వైజ్ మ్యాన్ సలహాలు తీసుకోవాల్సినటువంటి అవసరం kanya rashi వారికి ఉంటుంది. అయితే కొంతమంది kanya rashi వారికి ఇప్పుడు భాగ్యంలో ఉన్నటువంటి గురుగ్రహము రాజ్యలాభస్థితిగతులు అవడం ఉండడం కారణంగా అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు అధిక లాభాలను రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంతకుముందు కూడా బాగుంటుంది. రాజ్యగురుడు ధర్మకార్యాలు చేస్తూ కాస్త ధర్మంగా వెళ్ళడం, రుజుమార్గంలో ప్రవర్తించడం అనేటటువంటిది జరుగుతుంటుంది. అయితే ఈ kanya rashi వారికి సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ కారణంగా కుటుంబంలో మనకి కలత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమః అన్నారు. దానివల్ల మనకి చక్కగా మనం ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా కాస్త కుటుంబంలో కొన్ని కలతలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఉద్రేక పరిస్థితులను నివారించుకుంటూ ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. విద్యార్థులను మనం తీసుకున్నప్పుడు విద్యార్థులు బ్రహ్మాండంగా వీళ్ళు చదవడం అనేటటువంటి మంచి మార్కులు తెచ్చుకోవడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక ఈ యొక్క kanya rashi వారు ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళు, విద్యార్థులు మార్కుల కోసం బాగా ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకి అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు మంచి సమయంగా మీరు గుర్తుంచుకోండి. ఈ సమయంలో అనేకమైనటువంటి పనులు సక్సెస్ అనేటటువంటిది మీరు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ రాశి వారికి మనము kanya rashi వారు కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆ వ్యాపారాల్లో మనం ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు మనం చేయకూడదు. ఫారెన్ రిలేటెడ్ బిజినెస్లో మంచిగా కలిసి వస్తాయి. అలాగే ఉప్పు చేపల బిజినెస్ నుంచి సముద్ర ప్రొడక్ట్స్ అన్నీ కూడా బాగుంటాయి. ఏ వ్యాపారం చేసినా సరే మంచి రాణింపు అనేటటువంటిది ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే స్థిరత్వము అనేటటువంటిది ప్రధానంగా ఉండాలి. శత్రువులపై ఆధిపత్యము అనేటటువంటిది మీకు సక్సెస్ తీసుకొస్తుంది. ఇక విదేశాలకు వెళ్ళాలండి అని ప్రయత్నిస్తున్నటువంటి విద్యార్థులను కానీ, ఎంప్లాయీస్ కానీ, ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా చాలా కాలంగా మాకు ఇది డ్రీమ్ అండి అని అనుకున్నటువంటి వాళ్ళంతా కూడా మీరు గ్రాండ్ సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి kanya rashi వాళ్ళు ఎప్పుడు కూడా మీరు ఫూలిష్ పీపుల్ అంటే మన యొక్క బుధుడు మనకి మే 13వ తేదీ నుంచి 23వ తేదీ నుంచి మేష వృషభ రాశుల సంచారము, కస్ప పీరియడ్లో తిరగడము, ఇవన్నిటి రీత్యా మరి మీకు ఇచ్చేటటువంటి సలహాలు ఇచ్చేటటువంటి వాళ్ళు మంచి సలహాలు ఇస్తే కనుక మీరు ఎదుగుతారు. మరి ఫూలిష్ పీపుల్ దగ్గర నుంచి మనం మంచి సలహాలు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం? సో ఇలాంటి చాలా జాగ్రత్తగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండు పడవల మీద కాళ్ళు వేయకుండా జాగ్రత్తగా చేసుకోండి. ఇక ఈ kanya rashi వాళ్ళు ప్రేమ వ్యవహారాల దగ్గరికి వచ్చినప్పుడు ప్రేమ వ్యవహారాలు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఎవరికైతే ఈ kanya rashi వారికి వ్యాపారాల్లో మేము వృద్ధి కాలేకపోతున్నాము అండి అని అనుకునేటటువంటి వాళ్ళు కఠోరమైనటువంటి సాధన వల్ల వీళ్ళ వృద్ధిలోకి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ kanya rashi వారు శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు రావడం జరుగుతాయి. కాళీ జపము, దేవి సాధన, అలాగే చక్కగా రావి చెట్టు ఒకటి చూసుకోండి. రోజు రావి చెట్టుకు నీళ్లు పోసుకోండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. ఎందుకు రావి చెట్టు అంటే అది దేవతా వృక్షము.
మీరు చేసినటువంటి కర్మలు, చెడు కర్మలన్నీ కూడా క్షయమైతేనే కదా మనకి సక్సెస్ అనేటటువంటిది వస్తుంది. అంటే ఈ విషయాల్ని గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా చేసుకోండి. అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. శుభమస్తు. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి జూన్ నెల 20, 2025 సంవత్సరానిలో జరిగేటటువంటి మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం చాలా అధికంగా ఉంది. అయినప్పటికీ కూడా గురుబలం చాలా బాగా పెరగడం వల్ల మీరు దాన్ని దాటుకొని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి అవకాశాలు మీకు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి సంతానం ఎవరికైతే లేదో ఈ కుంభరాశి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక విద్యార్థులు కూడా బాగా చదవడము, పిల్లలు కూడా క్రమశిక్షణ యుక్తంగా ప్రవర్తించడము చేస్తారు. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా మనశ్శాంతి లోపము అనేటటువంటిది కుంభరాశి వారికి కొంతమందికి జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారికి ఎప్పుడైతే మొన్నటిదాకా ఈ యొక్క అర్ధాశ్రమ గురుగ్రహ ప్రభావం వలన అప్పుల సమస్యలు లేకపోతే రుణబాధలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయో అటువంటి వాళ్ళందరికీ కూడా మరి ఈ నెలలో నుంచి మనకు చక్కగా అప్పులు తీరిపోవడము ఇలాంటివన్నీ కూడా మనకి జరుగుతాయి. కాబట్టి ఈ కుంభరాశి వారంతా మనము అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించాలి అనేటటువంటి ధోరణితో పట్టుదలతో ముందుకు వెళతారు. అలాగే గ్రాండ్ సక్సెస్ అవుతారు. వీరంతా కూడా తీర్థయాత్రల మీద తీర్థయాత్రలు చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి. దేవాలయాలు, ఆశ్రమాలు ఇలా వీరు తిరగడం అనేటటువంటిది జరుగుతాయి. ఏవైతే స్థిరాస్తులు మేము కొనాలి అని అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు స్థిరాస్తులు కొనడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఎవరైతే హాస్పిటల్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తున్నారో అటువంటి వాళ్ళంతా కూడా బాగా గ్రో అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఎవరైతే స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళు, లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, డాక్టర్లు, కాస్ట్ అకౌంటెంట్స్, ఇటువంటి వాళ్ళు కూడా వృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి మనము కొత్త కొత్త వ్యాపారాలు చేయాలి అనేటటువంటి ఆలోచనతో మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి.
ఇక ఏలినాటి శని గ్రహ ప్రభావం వలన ఎవరో ఒకళ్ళు ఇంట్లో వాళ్ళ వల్ల, బయట వాళ్ళ వల్ల వీరంతా కూడా కొంచెం మనశ్శాంతి లోపం అనేటటువంటిది జరగడానికి అవకాశాలు ఉంటాయి. మరి పిల్లల పరంగా, మరి వంశం సంతానం పరంగా మీకు కాస్త మనశ్శాంతి అనేటటువంటి దొరుకుతుంది. మరి జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు కాస్త ఆరోగ్యపరమైనటువంటి చిక్కులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మానసికంగా ఆందోళన, ఎక్కువగా ఆలోచన, టెన్షన్స్, నరాలు, బీపీ ఇలాంటివి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మిమ్మల్ని మీరే నమ్ముకోలేనంత పరిస్థితుల్లో ప్రతిదాన్ని కూడా సందేహించడం, డౌట్ పడడం ఇలా ఉంటాయన్నమాట. ధనస్థానంలో మరి మార్పు అనేటటువంటిది సంభవిస్తుంది. కఠినంగా మాట్లాడటము, మరి ఇలాంటివన్నీ కూడా చేసి విజయాలు మీరు సాధించుకుంటారు. అయితే మొన్నటిదాకా అష్టమకేతుగ్రహ ప్రభావంతో డిప్రెషన్కు ఉన్నటువంటి మీరు మీ యొక్క డిప్రెషన్ని పక్క రాశి వాళ్ళైనటువంటి ఈ మకర రాశి వాళ్ళకి అంటించేయడం జరిగింది. కాబట్టి ప్రేమ వ్యవహారాల్లోకి కుంభరాశి వారు వెళ్ళకూడదు. వెళితే డెఫినెట్గా మీరు ఈ నిరాశపడ్డానికి అవకాశాలు ఉంటాయి, డిప్రెషన్ కావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఈ యొక్క కుంభరాశి వాళ్ళు ప్రేమ వ్యవహారాల్లో ఈ కుంభరాశి వాళ్ళు వెళ్ళకూడదు. అలాగే ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి కుంభరాశి వాళ్ళు గ్యారంటీగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ కుంభరాశి వారు వేరే వేరే ఊర్లకి దూరపు ప్రయాణాలు అనేటటువంటివి అధికంగా పడతాయి. మీ పితృకర్మ శ్రాద్ధాలపైన మీకు దృష్టి పడ్డం ఇలాంటివన్నీ కూడా మీరు చేయడం జరుగుతుంది. మీ బంధువుల ఇళ్ళకి వెళ్ళి మీరు ఉండడము, బంధువులతో గడపడము ఇలాంటివన్నీ కూడా ఇవి కుంభరాశి వాళ్ళు చేస్తారు. కాబట్టి ఏలినాటి శని కాబట్టి ఎన్ని సహాయాలు అవతల వాళ్ళకి చేసినా, ఎంత ఇదిగా మంచిగా మీరు మాట్లాడినప్పటికీ కూడా అవతల వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోలేరు. కాబట్టి కుంభరాశి వారికి ఏలినాటి శని నుంచి దోషం నుంచి తప్పించుకోవడానికి కాను శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళీ అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి జాగ్రత్తగా మరి 11 కుండల నీరని పట్టుకొచ్చి మరి మీ పూజా మందిరంలో మీరు అక్కడ పెట్టుకొని ఈశాన్య దిశలో దాంట్లో నుంచి మీరు గురువారాలు రావి చెట్టుకు పోసి కొంత కొంత 11 కొంత కొంత వాటర్ని తీర్థంగా సేవించాలి. ఆ యొక్క గురుదేవుడైనటువంటి దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం ద్వారా మీరు మంచిగా అయిపోతారు. ఇకపోతే ఈ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు కూడా 108 సార్లు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా చేయండి. మీకు ఈ కుంభరాశి వారికి మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు సక్సెస్ అయిపోతాయి. శుభమస్తు.